సో డిఎస్సి క్వాలిఫై అయిన వాళ్ళకైతే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, సపోజ్ ఎస్ ఎస్టీ కేటగిరీలో ఒక పర్సన్కి ఏమో సెవెంటీ మార్క్స్ వచ్చాయి, ఇంకో పర్సన్కి ఏమో సెవెంటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి. కానీ సెవెంటీ వచ్చిన మార్క్స్ వచ్చిన పర్సన్కే అడ్వాంటేజ్ ఉంటుంది. అది ఏంటో అనేది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత రోస్టర్ సిస్టమ్ అంటే ఏంటి, merit list cum roster system అంటే ఏంటి, సో సెలక్షన్ అనేది ఏ విధంగా జరుగుతుంది అనేది ఈ వీడియోలో నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను స్టెప్ వైజ్. హాయ్ అండి, నా పేరు Raja, welcome to my YouTube channel. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇక్కడ నేను ఈ వీడియోలో నేను మెరిట్ కమ్ రోస్టర్ సిస్టమ్ మనకి స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, సో దాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మెరిట్ లిస్ట్ అంటే ఏంటి, రోస్టర్ సైకిల్ ఎలా ఉంటుంది స్టెప్ బై స్టెప్. సో మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. సో ఫస్ట్ స్టెప్ త్రీ చూడండి అండి. సో స్టెప్ త్రీలో ఏముంది, ఇక్కడ మెరిట్ లిస్ట్ అనేది ఇచ్చారండి. ఇక్కడ మెరిట్ లిస్ట్లో ర్యాంక్స్ అనుకోండి, ఇక్కడ సురేష్, లక్ష్మి, జాన్, రాధా, ఆలీ ఉన్నాడు, ఇలా ఉన్నాయి చూడండి కేటగిరీ. సో ఇక్కడ ఇది మెరిట్ లిస్ట్ అనేది కంప్లీట్గా based on the highest marks to lowest marks అండి. ఎవరికైతే హైయెస్ట్ మార్క్స్ వచ్చారో వాళ్ళు కేటగిరీతో సంబంధం లేదు, వాళ్ళు టాప్లో ఉంటారు. ఇక్కడ సురేష్ అనేవానికి వన్ ఫార్టీ మార్క్స్ వచ్చాయి, లక్ష్మికి వన్ థర్టీ ఎయిట్ వచ్చాయి. సో ఇక్కడ చూడండి ఆర్డర్ అనేది one thirty eight, one thirty seven, one thirty six, one thirty five ఇలాగ ఉంది, హైయెస్ట్ నుంచి లోయెస్ట్ వరకు ఉంది. ఇది merit list. So roster system అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మెరిట్ అనేది కంప్లీట్గా based on the marks, highest to lowest అండి. సో అక్కడ వీళ్ళు కేటగిరీ అనేది మెన్షన్ చేసాం, ఆ వన్ ఫార్టీ మార్క్స్ వచ్చింది ఓసీకి అని, అంతే. సో ఇప్పుడు రోస్టర్ అంటే ఇక్కడ చూద్దాం. ఇక్కడ మెరిట్ కమ్ రోస్టర్ అంటే, సో ఇక్కడ ఈ ఇక్కడ మనం ఒక క్యాండిడేట్ని సెలెక్ట్ చేయాలంటే ఇక్కడ బో ఇక్కడ రెండు తీసుకుంటాండి, ఒకటి మెరిట్, ఇంకోటి రిజర్వేషన్ రోస్టర్ సిస్టమ్, ఈ రెండు తీసుకుంటారండి. సో ఇక్కడ మనకి అందరూ ఏమనుకుంటారు, ఓపెన్ కేటగిరీలు సపోజ్ ఇప్పుడు మనకి ఒక డిస్టిక్లో ఓపెన్ కేటగిరీస్ కొన్ని ఉన్నాయండి, వంద సీట్లు ఉన్నాయి ఓపెన్ కేటగిరీ. డిస్టిక్లో total one five hundred seats ఉన్నాయనుకోండి పోస్టులు. దాంట్లో ఫస్ట్ అందరూ ఏమనుకుంటారంటే ఫస్ట్ హండ్రెడ్ అనేది ఓపెన్ కేటగిరీ సీట్స్ అనేది ఫిల్ అయిపోతాయి పోస్టు, తర్వాత కేటగిరీ వైజ్ అలా ఫిల్ అవుతాయి అనేది అలా కాదండి. సో ఇక్కడ ఈ ఒక్కొక్క పోస్ట్ అనేది ఎలా ఎలా ఫిల్ అవుతారంటే రోస్టర్ పాయింట్ ఆర్డర్ బట్టే ఫిల్ అవుతుందండి. సో ఇక్కడ రోస్టర్ పాయింట్ అంటే ఏంటో అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూడండి, మనకి మెరిట్, బేసిక్గా మెరిట్ అంటే ఏంటి, మన ర్యాంక్స్ అనేది. సో ర్యాంక్ ఇస్తారండి, order rank one rank two అనేది. సో వాళ్ళ మార్క్స్ వెయిటేజ్ బట్టి ఇప్పుడు నీకు ఫస్ట్ ర్యాంక్ రావడం వల్ల ఏంటి అడ్వాంటేజ్ ఏంటి దాంట్లో, సపోజ్ ఇక్కడ సేమ్ కేటగిరీలో ఎంత ర్యాంక్ వస్తుంది ఏంటనేది ఇక్కడ చూద్దాం. సో ఇక్కడ చూడండి, మెరిట్ అంటే బేస్డ్ ఆన్ the marks weightage అండి. సో రోస్టర్ అంటే హండ్రెడ్ పాయింట్స్కి ఇస్తారు, it each కేటగిరీకి ఒక పాయింట్ ఇస్తారండి. సో మెరిట్ కమ్ రో రోస్టర్ అంటే రెండింటిని ఉంటాయండి, అంటే mixing. So roster order follow అవుతారు, అలాగో టాప్ మార్క్స్ అంటే మెరిట్ ఫాలో అవుతారు. సో ఇక్కడ చూద్దాం రోస్టర్ చూడండి ఇక్కడ. సో ఇక్కడ రోస్టర్లో ఎగ్జాంపుల్ కింద తీసుకున్నా అండి ten points. So first point అనేది ఓసీ ఉమెన్కి ఇచ్చారు, సెకండ్ ఓసీ అది ఎవరైనా అవ్వచ్చు మెన్ ఉమెన్, తర్వాత third B C A, fourth S C, fifth O C, sixth S T, seventh B C B, eighth O C, ఇలా ఈ ఆర్డర్లో అనేది ఫిక్స్ చేసుకుంటారండి హండ్రెడ్ పాయింట్స్కి ఇలాగా. సో ఈ ఆర్డర్నే ఫాలో అవుతారు ఇప్పుడు.
సో ఇక్కడ ఈ రోస్టర్లో మనకి ఇక్కడ చూడండి ఓసీ ఉమెన్ ఉంది ఫస్ట్. సో ఇక్కడ ఓసీ ఉమెన్ ఎక్కడ ఉంది మనకి? ఎయిత్ ర్యాంక్ ఉంది చూడండి. ఎయిత్లో ప్రియా గారు ఉమెన్ ఓసీ, తనకు ఫస్ట్ అలాట్మెంట్ అయింది based on the roster cycle బట్టి. తర్వాత నెక్స్ట్ ఎవరికి ఉంది? ఓసీకి ఉంది. సో సెకండ్ ఓసీ ఎవరున్నారు ఇక్కడ మనకి? సురేష్ ఉన్నారు. ఓకే, తన ర్యాంక్ ఎంత? వన్. తనకి సెకండ్ అలాట్ అయింది పోస్టింగ్. నెక్స్ట్ మనకి రోస్టర్ సిస్టంలో థర్డ్ బీసీఏ ఉంది. సో బీసీఏలో ఎవడున్నారు మనకి టాప్ నుంచి? ర్యాంక్ టూ లక్ష్మి ఉంది. సో లక్ష్మీకి అనే వాళ్ళకి అలాట్ అయింది బీసీఏ. నెక్స్ట్ ఎస్సీ ఉంది. సో ఎస్సీ ఎక్కడ ఉంది మనకి? రాధా గారు ఉన్నారు, ర్యాంక్ ఫోర్. తర్వాత ఓసీ. సో ఓసీ దాంట్లో మెన్ అవ్వచ్చు, ఉమెన్ అవ్వచ్చు. ఇక్కడ ఓసీ దాంట్లో ఎవరున్నారు మనకి? ఆల్రెడీ సురేష్ ఫిల్ అయిపోయారు. నెక్స్ట్ జాన్. సో ఇక్కడ ఫిఫ్త్ జాన్ ఫిల్ అయ్యారు. నెక్స్ట్ ఎస్టీ. సో సిక్స్త్ది మనకి ఎస్ ఎస్టీ ఉంది. సో ఎస్టీలో ఇంతవరకు మనకి ఎవరికి ఫిల్ కాలేదు. ర్యాంక్ ఫైవ్ అలీకి అది వచ్చింది. తర్వాత బీసీబీ. సో బీసీబీ ఎవరు ఉన్నారు? రాణి ఉంది. So rank six. So ఈ విధంగా అనేది మనకి రోస్టర్ కమ్ మెరిట్ ద్వారా పోస్టింగ్స్ అనేది ఈ విధంగా ఫిల్ అవుతారండి. సెలక్షన్స్ అనేది ఈ విధంగా సెలెక్ట్ చేస్తారు. ఫస్ట్ ఎవరికి ఇస్తారు అనేది ఈ ఆర్డర్లు అనేది వాళ్ళు ఇస్తారండి. సపోజ్ మీకు మెరిట్ లిస్ట్ వచ్చేసింది మాత్రాన మీకైతే ఏమంటారు పోస్టింగ్ గ్యారంటీ కాదండి. ఈ ఆర్డర్లో అయితే వెళ్తూ ఉంటుంది. సో ఇప్పుడు జస్ట్ ఎవరైతే క్వాలిఫై అయినారో సో మీరైతే ఇది ఇది గుర్తుంచుకోండి. సో ఈ ఆర్డర్ ఈ ఆర్డర్ ప్రకారమే మీకు సెలక్షన్స్ అనేది జరుగుతుందండి, సెలెక్ట్ చేయడం. ఇక్కడ చూడండి మనకి టేబుల్. సో ఇది అండి రోస్టర్ పాయింట్స్ అనేది ఈ విధంగా ఈ టేబుల్ కనిపిస్తుంది కదా. First first point O C women, తర్వాత ఓసీ, తర్వాత బీసీఏ, ఎస్సీ, ఓసీ, ఇలా ఈ ఆర్డర్లో ఇక్కడ టేబుల్ కనిపిస్తుంది కదా. ఇక్కడ పాయింట్స్ ఈ ఆర్డర్లో మనకి హండ్రెడ్ పాయింట్స్ అనేది కేటగిరీ. అంటే ఇక్కడ ఇంకా అన్ని కేటగిరీస్ లేదు, ఇది ఎగ్జాంపుల్ అంతే అండి, ఎగ్జాక్ట్ ఇది కాదు, బట్ ఇది ఎగ్జాంపుల్ మాత్రమే. ఇలాగే ఉంటుంది ఆల్మోస్ట్. అన్ని కేటగిరీస్లో యాడ్ అవుతాయండి. ఇక్కడ బీసీఏ ఉంది, ఈడబ్ల్యూఎస్ అవి యాడ్ అవ్వలేదు. సో ఆ ఈడబ్ల్యూఎస్కి యాడ్ అవుతుంది. ఇప్పుడు మన మన తమ్నైల్లో పాయింట్ ఏంటంటే, సో ఇక్కడ రోస్టర్ సిస్టమ్ అంటే అర్థమైంది కదండి, ఈ విధంగా అనేది అలాట్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఓసీ ఉమెన్కి మనకి ఇక్కడ ర్యాంక్ ఎయిట్ అనేది ఫస్ట్ అలాట్ అయిందండి ప్రియా గారికి. ఓసీ
ఉమెన్లో కేటగిరీలో ఫస్ట్ అలాట్ అయింది అలాగా. సో ఇప్పుడు మనం సో ఇక్కడ మనకి ఇప్పటికైతే క్లియర్గా మెరిట్ లిస్ట్ అంటే ఏంటి, రోస్టర్ అంటే ఏంటి, మెరిట్ కమ్ రోస్టర్ అనేది అందరికీ నాకు తెలిసి అయితే క్లియర్ క్లారిఫై అయి ఉంటుంది అనుకుంటున్నా. ఎలా మీకు మెరిట్ వస్తే మాత్రాన లైక్ పోస్టింగ్లో లైక్ పోస్ట్ ఫస్ట్ మంచి పోస్ట్ వస్తుందని మాత్రం చెప్పలేను. Depends on the merit cum roster. Okay, ఇప్పుడు మనం చెప్పిన నేను స్టార్టింగ్ ఇంట్రడక్షన్లో చెప్పింది ఏంటి, సపోజ్ ఎస్సీ కేటగిరీలో సేమ్ సపోజ్ సద్విన్ అనే పర్సన్కి సెవెంటీ మార్క్స్ వచ్చాయి, చరణ్ అనే పర్సన్కి ఎయిటీ మార్క్స్ వచ్చాయి. కానీ తక్కువ మార్క్స్ వచ్చిన చ ఆ సద్విన్కి మాత్రమే అడ్వాంటేజ్ ఉంటుంది అంటున్నా. అది ఎలాగో చూద్దాం. సపోజ్ సెవెంటీ ఎయిట్ వచ్చిన ఎయిటీ మార్క్స్ వచ్చిన చరణ్ ఏమవుతాడంటే, సపోజ్ కేటగిరీ ఉంది, సపోజ్ ఆ ఎయిటీ మార్క్స్ అనేది ఓసీ కేటగిరీలో అన్నీ ఫిల్ అవుతా వచ్చాయి. సపోజ్ ఓ ఓసీ కేటగిరీలో హండ్రెడ్ సీట్స్ ఉన్నాయండి. హండ్రెడ్ సీట్స్లో అంటే దాంట్లో హండ్రెడ్ సీట్లు అందరూ ఓసీ ఉంటారని కాదు, టాప్ మార్క్స్ వచ్చినా బీసీ వాళ్ళు ఉండొచ్చు, ఎస్సీ ఉండొచ్చు, ఈ ఈడబ్ల్యూసీ కేటగిరీలో కూడా వాళ్ళు రావచ్చు. ఇక్కడ ఈ ఇక్కడ మనకి చరణ్ అనే పర్సన్ దీంట్లో మనకి ఎస్సీ కేటగిరీలో టాప్ వచ్చాడు. ఆ పర్సన్ని దీంట్లో నైంటీ అంటే లాస్ట్ ప్లేస్లో ఫిల్ అయిపోతారు. అంటే అతనికి ఎస్సీ కేటగిరీలో కన్నా జనరల్ కేటగిరీలో వచ్చేసింది. ఓకేనా? సో అక్కడ క్లియర్, జనరల్ కేటగిరీలో నైంటీ నైన్త్ ప్లేస్లో దాన్ని అయితే ఫిల్ అయిపోయాడు. ఓకే, ఇక్కడ ఎవరైతే సద్వీన్ ఉన్నాడో వాళ్ళ పర్టికులర్ కేటగిరీలో ఎస్సీ కేటగిరీలో టాప్ అంటే ఫస్ట్ తనకి వచ్చింది. ఓకేనా, ఫస్ట్ ప్లేస్. సో ఇక్కడ అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ ఏంటంటే, ఈ ఎవరికైతే ఈ చరణ్ అనే పర్సన్ ఎస్సీ దాంట్లో టాప్ మార్క్స్ వచ్చాయి, కానీ ఓసీ దాంట్లో లాస్ట్ ఫిల్ అయ్యారు. సో ఈ ఆర్డర్ ప్రకారమే ఇక్కడ అతన్ని ఎప్పుడు పిలుస్తారు, లైక్ లైక్ పోస్టింగ్స్ ఇచ్చేటప్పుడు ఆ ఓసీ కేటగిరీలో లాస్ట్ పర్సన్ కింద పిలుస్తారు. ఓకేనా? అంటే దానికి తనకన్నా ముందు హండ్రెడ్ పర్సన్స్ ఉన్నారు, వాళ్ళు వాళ్ళకి వాళ్ళకందరికీ పోస్టింగ్ అలాట్ అయిన తర్వాతే తనకు వస్తుంది. ఓకేనా? కానీ ఇక్కడ ఎస్సీ దాంట్లో ఎవరైతే తక్కువ మార్క్స్ వచ్చాయో తనకి ఫస్ట్ ఆ కేటగిరీలో ఫస్ట్ తన్నే పిలుస్తారు. ఓకేనా? తన్ని పోస్టింగ్స్లో ఫస్ట్ తన తన్నే పిలుస్తారు. సో తనకి అడ్వాంటేజ్ ఉంది కదా అక్కడ. సో అది కొన్నిసార్లు ఏంటంటే అలా కూడా జరుగుతుంది, దాన్ని మనం అది లక్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మంచి మార్క్స్ వచ్చి వాళ్ళు జనరల్ కేటగిరీలో సెలెక్ట్ అయితే వాళ్ళకి వెళ్ళిపోతే వాళ్ళు, ఎందుకంటే జనరల్ కేటగిరీలో ఎప్పుడూ కాంపిటీషన్ ఉంటుందండి. సో ఇక్కడ ఇక్కడ వాళ్ళ కేటగిరీలో పర్టికులర్ కేటగిరీలో వాళ్ళు ముందు వస్తారు. సో దానివల్ల వాళ్ళకి మంచి పోస్టింగ్స్ వచ్చేలాగా ఉంటుంది. తర్వాత లోకల్ నాన్ లోకల్ క్యాండిడేట్స్ కూడా దాన్ని బట్టి కూడా డిసైడ్ అవుతుంది, అది ఉంటుంది. సో ఈ విధంగా అయితే ఉంటుందండి. మనకైతే త్వరలో అయితే దీని గురించి మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. ఇప్పటికైతే జస్ట్ స్కోర్ కార్డ్ అనేది రిలీజ్ చేశారండి. సో స్కోర్ కార్డ్స్ మాత్రం రిలీజ్ చేస్తారు. మెరిట్ లిస్ట్ అనేది త్వరలో రిలీజ్ అయిన తర్వాత మనకి ఈ రోస్టర్లో కంప్లీట్గా అనేది ఫైనల్ లిస్ట్ అనేది మెరిట్ కమ్ రోస్టర్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారండి త్వరలో. సో మీకు కానీ ఈ ఇన్ఫర్మేషన్ కానీ యూస్ఫుల్గా ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫర్దర్ అప్డేట్స్ కోసం. Thank you so much అండి.